హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి ఈవినింగ్ టైంలో స్నాక్స్ రెసిపీ అండి, మసాలా వడ. ఈ మసాలా వడ పైన క్రిస్పీగా లోపల స్మూ మృదువుగా ఎలా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. పిల్లలకైతే ఇలా టమాటా సాస్తో పెట్టండి, పెద్దవాళ్ళు అయితే ఇలా కొబ్బరి చట్నీతో తీసుకోండి. నేనైతే ఒక బౌ ఒక గిన్నెతో ఒక గిన్నెతో అయితే ఇలా శనగపప్పునైతే తీసుకున్నానండి. అప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో అయితే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ గిన్నె అయితే రెండు వందల యాభై గ్రాములండి, అంటే పావు కేజీ పావు కేజీ శనగపప్పునైతే తీసుకున్నానండి. మొత్తం మూడు నాలుగు సార్లు అయితే వాష్ చేసేసుకుని నీళ్ళు పట్టేసుకుని మనం నైట్ అయినా నానబోసుకోవచ్చండి. లేదు మనకి అర్జెంటుగా కావాలనుకుంటే నాలుగు గంటల ముందు నానబోసుకోండి, సరిపోద్ది. అలాగే ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు జీలకర్ర, అలాగే మూడు మూడు ఎండుమిర్చి వేసుకుని కచ్చాబచ్చాగా ఆడుకోండి. అంటే వద్దు మెత్తగా కాకుండా బరగ్గా ఆడుకోని పక్కన పెట్టేసుకోండి ఒక బౌల్లో వేసుకుని. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మళ్ళీ అల్లం ముక్కలండి, పొట్టు తీసేసిన అల్లం ముక్కలు ఒక కొన్ని, అలాగే వెల్లుల్లి రబ్బలండి, అలాగే మూడు పచ్చిమిర్చి. వెల్లుల్లి రబ్బలకైతే మనం ఏం పొట్టు తీయక్కర్లేదండి, పొట్టుతోనే ఆడేసుకోవచ్చు. ఎలాగైతే మెత్తని పేస్ట్ లాగా అయితే ఆడుకోండి. ఇది కూడా ఆడుకొని అలాగా ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే నేనైతే నైట్ నానబోసాను కదా, ఉదయానికైతే నాకు ఎలాగైతే నానిపోయిందండి. ఇప్పుడు ఇప్పుడు ఒక స్టెయినర్ తీసుకుని అందులోకైతే నీళ్ళు ఏమీ లేకుండా వడకట్టేసుకుందామండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ. ఎలాగ వడకట్టిన దాంట్లోంచి అయితే నేనైతే కొన్ని కొంచెం శనగపప్పు తీసి పక్కన పెట్టానండి. చూసారు కదా, ఈ విధంగా గిన్నెలోకి అయితే తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నీళ్లు వాడిపోయినాయి కదండి. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా వేసుకుని కొన్ని కొన్ని వేసుకుని బరక బరకగా ఆడుకోవాలండి. వద్దే మెత్తగా అయితే ఆడుకోకూడదు, బరకగా ఆడుకుంటే బాగుంటుందండి. చూసా ఇప్పుడైతే బౌల్ తీసుకుని ఆ బౌల్లో అయితే ఈ ఆడిన మిశ్రమాన్ని అయితే వేసేసుకుంటున్నానండి. చూడండి, బరకగా ఆడుకున్నాం కదా, ఇలా ఆడుకోవాలండి. మొత్తం అంతా కూడా ఆడేసుకుని ఆ బౌల్లో వేసేసుకోవాలండి. మిగిలి మిగిలింది కూడా ఆడేసుకుంటున్నాను. ఇలాగా మిగిలింది కూడా ఆడేసుకుని ఇలా బౌల్లో అయితే వేసేసుకుంటున్నానండి. మొత్తం చూడండి, ఈ విధంగా బరగ్గా ఆడుకోవాలండి, వద్దే మెత్తగా అయితే ఆడుకోకండి. అలాగే టే రుచికి తగ్గ సాల్టు, అలాగే మనం ఆడవ పెట్టుకున్నాం కదండి ఆ పొడి, ధనియాల పొడి అవి, అలాగే అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్టు అది, అలాగే మనం సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు తీసుకోవాలండి. అలాగే కరివేపాకు చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. అలాగే కొత్తిమీరని కూడా చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడైతే మనం పప్పు పక్కకి తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలండి. వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. మీకు కావాలితే ఇక్కడ గరం మసాలా కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదండి, మనకు సరిపోతుందండి. ఇలాగా ఇలాగా మనకి పిండి కానీ గట్టిగా ఉంటే కొంచెం మీకు ముద్ద కింద అవ్వకపోతుంటే కొంచెం శనగపిండి కానీ వరిపిండి కానీ కలుపుకోండి. చూసారు కదా, వాటర్ ఏమీ అవసరం లేదండి, ఎందుకంటే ఉల్లిపాయ ముక్కల్లో వాటర్ ఉంటుంది కాబట్టి మనకు ఆ వాటరే సరిపోద్దండి. ఇంకో చూసారు కదా, ఈ విధంగా మనకు వస్తే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందామండి. డ్రిప్ సరిపడిన ఆయిల్ వేసుకుని పెట్టేసుకోవచ్చండి. ఆయిల్ వేడెక్కేలాగా మనం అయితే వడలను అయితే చేసేసుకుందామండి. ఎలా అయితే ఇలా రౌండ్ బాల్ కింద తీసుకుని ఇలా అయితే ఫ్రెష్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటూ ఇడిపోతా ఇడిపోతా ఉందంటే కొంచెం శనగపిండి అన్న వరిపిండి అన్న కలుపుకోండి, కొద్దిగా వాటర్ వేసుకుని, లేదంటే ఇలాగే వేసేసుకోవచ్చండి. చూడండి, నేనైతే ఏ ఏమీ కలపలేదండి, ఇలా డైరెక్ట్గానే వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం అన్నీ కూడా మనకి కడాయికి ఎన్ని పడతాయో అన్నీ కూడా వేసేసుకుని మంట అయితే ఫస్ట్ హైలో పెట్టుకున్న తర్వాత అయితే సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఎందుకంటే లోపల దాకా వేగాలి కదా మసాలా వడ. మసాలా వడ లోపల వేగకపోతే పచ్చి పచ్చిగా ఉంటుందండి. చూడండి, ఈ కలర్ వచ్చాక అయితే తీసేసుకోవాలండి. ఒక పేపర్ వేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇలా మొత్తం అన్నీ వేపేసుకుని తీసేసుకుందాం. ఇలాగా చూసారు కదా, మసాలా వడ అయితే రెడీ అయిందండి. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ప్లేట్లోకి తీసుకుని చిన్నపిల్లలకైతే టమాటా సాస్ అయితే టమాటా సాస్తో పెట్టండి. పెద్దవారు అయితే కొబ్బరి చట్నీ లేదంటే ఉత్తినే కూడా తినేయచ్చండి. చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. నా నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీని ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియోని చూసి లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. చూసారు కదా, సూపర్గా ఉంటుందండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.